నీ ఇంట్లో సోఫా ఉంది, టీవీ ఉంది, కంప్యూటర్ ఉంది, కారు ఉంది, బైక్ ఉంది, ఒంటి నిండా బంగారం ఉంది. అయితే నాదొక ప్రశ్న, నీ ఇంట్లో అన్నీ ఉన్నాయి, నీ ఇంట్లో యేసున్నాడా? నీ ఇంట్లో యేసున్నాడా? Christ is the head of this house అని రాసుకుంటాం. అయితే దురదృష్టవశాత్తు యేసుక్రీస్తు ప్రభువారు కాకుండా డబ్బు ఆ ఇంటికి అధిపతిగా ఉంటుంది, సాతాను ఆ ఇంటికి అధిపతిగా ఉంటుంది, గర్వం ఆ ఇంటికి అధిపతిగా ఉంటుంది, వారికున్న అతిశయం ఆ ఇంటికి అధిపతిగా రాజ్యం వెళ్తూ ఉంటుంది. నేమ్ మాత్రం ఏమని పెట్టుకుంటారు నేమ్ ప్లేట్ మీద? Christ is the head of this house, యేసుక్రీస్తు ఈ గృహానికి అధిపతి అని రాసుకుంటారు. కానీ ఆయన ఆధిపత్యానికి మాత్రం అవకాశం ఇవ్వం. పేరుకు మాత్రం Christ is the head of this house అని రాసుకుంటాం. ఆయన నీ ఇంటికి అతికించుకునే స్టిక్కర్ మీద, తలుపుకి, బీరువాకి, ఫ్రిడ్జ్కి అంటించుకునే పేపర్ మొక్క మీద, గోడలకు తగిలించుకునే ఫోటో ఫ్రేమ్స్ మీద ఉండాలని కోరుకోడు. ఎస్, ఆయన పూర్తిగా నీ ఇంట్లోనే ఉండాలని కోరుకుంటాడు, నీ ఇంటికి అధిపతిగా ఉండాలని కోరుకుంటాడు. మనమేమో ఆయన్ని నేమ్ ప్లేట్కి పరిమితం చేస్తాం, లేదా స్టిక్కర్కి పరిమితం చేస్తాం. కానీ ప్రభువుని పూర్తిగా సంపూర్ణంగా ఇంటిలోకి ఆహ్వానించం. యేసయ్య ఆ ఇంటికి రాకముందు ఆ ఇంటిలో ఏడుపు ఉంది, దుఃఖం ఉంది, సమాధానం లేదు, అపహాస్యం ఉంది. యేసయ్య యాయూరు అనే సమాజ మందిరపు అధికారి ఇంటికి వెళ్ళకముందు ఆ ఇంటిలోనట బహు దుఃఖము, అంగలార్పు, ప్రలాపన, ఏడ్పు, అపహాస్యం రాజ్యం వెళ్తా ఉందట. యాయూరు అనే సమాజ మందిరపు అధికారికి ఒక్కగాను ఒక్కతే కుమార్తె ఉంది. బహు చిన్న కుమార్తె, ప్రేమగా పెంచుకున్నాడు. సమాజ మందిరపు అధికారి ఇంటిలో క్రీస్తు లేడు, అధికారం రాజ్యం వెళ్తా ఉంది. దాని కారణంగా ఆ ఇంట్లో దుఃఖం. చిన్న కుమార్తె, ఒక్కగాని ఒక్కతే కుమార్తె చచ్చిపోయింది. ఆ కుమార్తె చనిపోయింది. చనిపోగానే ఆ ఇంట్లో ఏడుపు మొదలైంది, దుఃఖం మొదలైంది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాల ఈడు కలిగిన ఆ కుమార్తె పుట్టిన దగ్గర నుంచి రోగమే. డాక్టర్ చివరికి చెప్పారు, ఇక తీసుకెళ్ళిపోండి అన్నారు. పరుగు పరుగున వెళ్ళి యేసయ్య పాదాలు పట్టుకొని, నా ఇంటికి రా యేసయ్యా అని అడిగాడు. ఎలా? నా ఇంటికి రా యేసయ్యా అని నోరు తెరిచి అడిగాడు. యేసయ్యా ఆ ఇంటిలోకి ప్రవేశించిన తర్వాత మొట్టమొదటిగా చేసిన పని ఏంటో తెలుసా? ఏడుస్తున్న వారిని చూసి వారిని మొట్టమొదటిగా బయటికి వెళ్ళగొట్టమని చెప్పాడు. యాయూరు, నేను లోపలికి రావాలంటే అదిగో ఆ యాక్షన్ చేస్తున్నారు చూసావా, అపహాస్యం చేస్తున్నారు చూసావా, వారిని బయటికి పంపించేసాయి. నీ ఇంట్లోకి యేసు రావాలంటే నీ ఇంట్లో అపహాస్యంతో హేళన చేస్తున్న వారు ఉంటారు, నటిస్తున్న వారు ఉంటారు. జాగ్రత్త, క్రైస్తవుడని చెప్పుకుని నటిస్తున్న వారు కూడా ఉంటారు, మూఢభక్తి చేస్తున్న వారు కూడా ఉంటారు. వాళ్ళని బయటికి పంపించాలి. I mean వారిలో ఉన్న మూఢత్వాన్ని బయటికి పంపించాలి. యేసయ్య యాయూరు ఇంట్లోకి ప్రవేశించాడు. యేసయ్య యాయూరు ఇంట్లోకి ప్రవేశించగానే గుర్తుపెట్టుకోండి, యేసయ్య ప్రవేశించటంతో ఆ ఇంట్లోకి జీవం వచ్చింది. మరణం పోయింది, దుఃఖం పోయింది, ఏడ్పు పోయింది, అంగలార్పు పోయింది, ప్రలాపం పోయింది, అపహాస్యం చేస్తున్న వారు అందరూ వెళ్ళిపోయారు. యాయూరు అన్నాడు, నా కుమార్తె చనిపోయింది, లేవాలి, నువ్వేం చెప్పినా చేస్తాను ప్రభువా, ఇక్కడున్న వాళ్ళందరిని బయటకు తరిమేమంటే తరిమేస్తా, నా ఇంటికి మాత్రం సంతోషం కావాలి, నా ఒక్కగాని ఒక్క కుమార్తె, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన కుమార్తె బ్రతకాలి, ఆమె బ్రతికితే నాకు సంతోషం, సమాధానం, నెమ్మది అని చెప్పి యాయూరు ఏం చేశాడు తెలుసా? వారందరిని బయటికి వెళ్ళగొట్టేశాడు. యేసయ్యని ఇంటిలోకి ఆహ్వానించాడు. యేసయ్య ఇంటిలోకి రాగానే ఆమెను లేపాడు. ఆమె జీవం పోసుకుంది. యేసయ్య ఇంటిలోకి ప్రవేశిస్తే మరణము బయటికి వెళ్ళిపోయిద్ది. నీ ఇంటిలో జీవం రాజ్యం ఏలాలంటే మరణం బయటికి వెళ్ళిపోవాలి. అంటే నువ్వేం చేయాలి? యేసయ్యను ఇంటిలోకి ఆహ్వానించాలి. యేసయ్యా నా ఇంట్లోకి రా ప్రభువా, అయ్యా నువ్వు నా ఇంట్లో ఉంటే నాయనా నాకు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఎప్పుడైతే యేసయ్యను నువ్వు ఇంటిలోకి ఆహ్వానిస్తావో, నీ ఇంటిలోకి ఆహ్వానించటంతోనే నీ ఇంటిలో సంతోషం ప్రవేశిస్తుంది, సమాధానం ప్రవేశిస్తుంది, జీవం ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించాలి అంటే నువ్వు యేసయ్యను ఈరోజు అడగాలి. యేసయ్యా నా ఇంట్లోకి రాయ్యా, నా ఇంట్లోకి రా యేసయ్యా అని నువ్వు అడగాలి. యేసయ్య నీ ఇంట్లో ఉంటే జీవముతో పాటు నిత్య జీవము కూడా నీకు ప్రాప్తిస్తుంది. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూముకు వచ్చాడన్న సంగతి చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసింది. తెలిసి పరుగు పరుగున అందరూ వచ్చేసారు. చూడండి, యేసయ్య ఎక్కడుంటే అక్కడికి తండోపతండాలుగా ప్రజలు వస్తారు. యేసయ్య ఒకరి ఇంటిలో ఉంటే 7 రకాల ఆశీర్వాదాలు వస్తాయి. 7 రకాలుగా నువ్వు దీవించబడతావు. ఇది మినిమం కొన్నే, కానీ అంతకు మించి ఆశీర్వదించబడతావు. మొట్టమొదటి పాయింట్, మార్కు సువార్త 2వ అధ్యాయము 1 నుండి 12 వచనాలు మనం ధ్యానం చేస్తే అక్కడ 7 రకాల ఆశీర్వాదాలు మనకు కనిపిస్తాయి. చదువుకుందాం. మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి వచనములో, కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోకి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి. చూడండి, ఆయన ఇంట ఉన్నాడని. ఎప్పుడైతే యేసయ్య నీ ఇంట్లో ఉంటాడో ఆ ఇల్లు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయింది. మిగతా వాళ్ళందరూ ఆ ఇంటిని చూసి అనుకుంటారు, ఇది యేసయ్య ఉన్న ఇల్లు. ఎలా యాకోబును బట్టి లాబాను అన్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు యాకోబు, అందుకే నిన్ను బట్టి నన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అని అన్నాడు. యోసేపును చూసి పోతీఫర్ అన్నాడు, యోసేపు దేవుడు నీకు తోడై ఉన్నాడు, అందుకే నువ్వు వచ్చిన దగ్గర నుంచి నేను ఆశీర్వదించబడుతున్నాను అని అన్నాడు. నీ ఇంటిలో ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి మిగతా వాళ్ళందరూ కూడా నిన్ను చూసి అంటారు, నీకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ఆశీర్వదించబడుతున్నావు. దేవుడు నీకు తోడై ఉన్నాడు అక్క, చెల్లి, దేవుడు నీకు తోడై ఉన్నాడు. తమ్ముడు, అన్న, నీకు దేవుడు తోడై ఉన్నాడు, నీ ఇంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు ఆశీర్వదించబడుతున్నావు అని ఆశీర్వదించబడిన నీ ఇంటికి ప్రజలు తండోపతండాలుగా రావటం మొదలు పెడతారు. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా నీ ఇంటి దిక్కు వైపు చూస్తారు. నీ దగ్గరకు వచ్చి, నీ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు చెప్పే మాటలను బట్టి నెమ్మది పొందుకుంటారు, శాంతిని పొందుకుంటారు, సమాధానాన్ని పొందుకుంటారు. ఎందుకంటే ఆ ఇంటిలో యేసయ్య ఉన్నాడు. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ సమాధానము, అక్కడ సంతోషము, అక్కడ ప్రజలు తండోపతండాలుగా వస్తారు. యేసయ్య ఉన్న ఇల్లు అనేకులతో నిండిపోయింది. యేసయ్య ఏ ఇంట్లో ఉంటాడో ఆ ఇంటికి ఘనత, మహిమ. ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంటిని చూసి ఆశీర్వదించబడిన ఇల్లు అని అంటారు. ఆశీర్వదించబడిన ఇల్లు ఎప్పుడు కూడా ప్రజలతో, విశ్వాసులతో ఎప్పుడు కిక్కిరిసి ఉంటుంది. సహోదరి సహోదరుడా, మొట్టమొదటిది నీ ఇల్లు ఆశీర్వదించబడిద్ది, నీ ఇల్లు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. యేసయ్య నీ ఇంటిలో ఉంటే నీ ఇల్లే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. రెండవది మార్కు సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనంలో చివరి భాగం చదువుకుందాం. ఆయన ఇంట ఉన్నాడని విన్నవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. రెండవది ఏంటంటే, యేసయ్య ఉన్న చోట ఆ ఇంటిలో ఎప్పుడు కూడా సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన ఆహారం, వాక్యము జీవాహారం. ఏ ఇంటిలో అయితే యేసయ్య ఉంటాడో ఆ ఇంటిలో ఎప్పుడు కూడా సమృద్ధిగా ఆహారం ఉంటుంది. భక్తుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. వాక్యము నీకు సమృద్ధినిస్తుంది, అది బాధలలో నీకు నెమ్మదినిస్తుంది. యేసయ్య ఉన్న చోట సమృద్ధి అయిన ఆహారం ఉంటుంది, జీవాహారం ఉంటుంది, మీ పోషణకు కావాల్సిన ఆహారం కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా ధాన్యముతో నీ ఇల్లు నిండిపోయి ఉంటుంది, కూరగాయలతో నిండిపోయి ఉంటుంది, సమస్తమైన ఆహార పదార్థాలతో నిండిపోయి ఉంటుంది. అనేక మంది ఎక్కడైతే ఆహారం ఉంటుందో, ఈజిప్టులో యోసేపు కాలంలో ఈజిప్టులో ఆహారం ఉన్నది కాబట్టి చుట్టుపక్కలున్న దేశాలు మొత్తం కరువు కాలంలో ఈజిప్టు వైపు చూశారు, యోసేపు దగ్గరకు వచ్చారు. యోసేపు ఆశీర్వదించబడ్డాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి యోసేపు ఎక్కడికి వెళ్ళినా అతడు ఆశీర్వదించబడతా ఉన్నాడు. అతనితో పాటు ఆ ప్రజలు, ఆ యజమానుడు, ఆ దేశం కూడా ఆశీర్వదించబడుతుంది. ప్రజల దృష్టి ఎవరి వైపు మళ్ళింది? యోసేపు ఉన్న ఈజిప్టు వైపు మళ్ళింది. నీ ఇంట్లో యేసయ్య ఉంటే నీకు సమృద్ధి అయిన ధాన్యం, సమృద్ధి అయిన ఆహారం, సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన వాక్యం ఎప్పుడు కూడా నిండు కుండలా ఉంటా ఉంటుంది. యేసయ్య ఉన్న చోట వాక్యము సమృద్ధిగా ఉంటుంది. జీవాహారముతో పాటు నీ శరీరాన్ని పోషించుకోవడానికి కావలసిన ఆహారం సమృద్ధిగా ఉంటుంది. సమృద్ధి అయిన ఆహారం ఉన్న ఇంటి వైపే ప్రజలు చూస్తారు, అనేకులు తరలి వచ్చి నీ సహాయాన్ని పొందుతారు. అబ్రహామును బట్టి అన్యజనులను ఆశీర్వదించిన దేవుడు నిన్ను బట్టి అనేక మందిని ఆశీర్వదిస్తాడు. నిన్ను మాత్రమే ఆశీర్వదించడం కాదు, నీ తర్వాత రాబోయే నీ తరం వారందరూ కూడా ఆశీర్వదించబడతారు. మూడవది మార్కు సువార్త 2వ అధ్యాయము 3వ వచనం. కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురు చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చూడండి, ఇక్కడ యేసయ్యను నీ ఇంటిలోకి ఆహ్వానిస్తే నీ ఇంటిలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఏ సమస్య అయినా సరే, ఒకవేళ అది అనారోగ్య సమస్య అయినా గుర్తుపెట్టుకో, యేసయ్య ఆ సమస్యను తీరుస్తాడు. ఆర్థిక సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, అది ఏ సమస్య అయినా సరే, యేసయ్య నీ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో సంపూర్ణమైన ఆరోగ్యం, సమస్యలన్నీ పరిష్కరించబడతాయి.
చూడండి, నిన్ను బట్టి, నువ్వు చేస్తున్న ప్రార్థన బట్టి మిగతా వారికి కూడా స్వస్థత వస్తాయి. అదే సూచన యేసయ్య నీతో ఉన్నాడు, నీ ఇంట్లో ఉన్నాడు అంటానికి. యోబు గారు ఒక చక్కని మాట చెప్తాడు 29వ అధ్యాయంలో. ఆయన దీపము నాకు తల పైగా ఉన్నప్పుడు, సర్వశక్తివంతుడు నాకు తోడై ఉన్నప్పుడు, ఇక్కడ చెప్తున్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉండిరి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. ఏ పని చేసినా సక్సెస్. ఏమొస్తుంది? ఏ పని చేసినా సక్సెస్. ఎందుకంటే యోబుకి ఎవరు తోడున్నారు? దేవుడే తలపైన ప్రకాశిస్తా ఉన్నాడు. సర్వశక్తివంతుడే ఆయనకు తోడై ఉన్నాడు. ఆయన ఇంటిలో ఉన్నాడు కాబట్టి ఆయన పిల్లలు ఆయన చుట్టూ ఉండేవారట. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడినదై ఉండేదట. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ నేతిలో పడినట్టు. ఏది పట్టుకుంటే అది బంగారమే. ఏ పని చేస్తే ఆ పనిలో సక్సెస్. ఏ పని చేస్తే ఆ పనిలో యోబు గారికి సక్సెస్. యేసయ్య నీ ఇంట్లో ఉంటే నువ్వే పని చేసినా ఆ పనిలో నువ్వు సక్సెస్ అవుతావు. యోబు గారు అంటున్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నప్పుడు అంటే నేను బండను కొడితే బండలో గుంజి కూడా నూనె గారేది. పొలానికి బాగా పురుగులు పట్టిన పొలంలో కూడా విస్తారమైన పంట పండేది. అందరనే వాళ్ళు ఆ పంటను చూసి ఇది పురుగు పట్టిపోయింది, చెదల పట్టిపోయింది, ఆకు వాడిపోయింది, పూత రాలిపోతుంది, అరే ఈ పంట పండదరా అని చెప్పేవాళ్ళు. అయితే నేను యేసయ్యని నమ్ముకొని వదిలేశాను, ఏదో మామూలు మందులు కొట్టేశా, కానీ విస్తారమైన పంటల పండే అని చెప్తున్నాడు. పట్టిందల్లా బంగారమేనట. ఆయన రాజవీధుల్లో నడుస్తున్నప్పుడట యవ్వనులు ఆయన చూసి భయపడి, అమ్మో యోబు గారయ్యా, యోబు గారికి దేవుడు తోడై ఉన్నాడయ్యా, యోబు గారితో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి యవనస్తులట ఆయనకు ఎదురు వెళ్లకుండా పక్కకు జరిగేవారట, దాక్కునేవాళ్ళట. ముసలివారు, ఆయన కంటే పెద్దవారు లేచి నిలబడేవాళ్ళట. ఆయన ఎదురుగా అధికారులు మాట్లాడటానికి కూడా నోరు తెరిచేవారు కాదట. ప్రధానులు కూడా మాట్లాడకుండా ఊరకుండేవాళ్ళట. వారి నాలుకను అంగిట పెట్టుకొని అలా యోబు గారు ఏది చెబితే అది తినేవాళ్ళట. ఎందుకు అంటే యోబు ఇంటిలో దేవుడున్నాడు, యోబు ఇంటిలో దేవుడున్నాడు. ఆయన గురించి ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప సాక్ష్యం చెప్పేవాళ్ళట. ఏమనంటే యోబుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి యోబు వర్ధిల్లుతా ఉన్నాడు అని. నీ ఇంట్లో యేసయ్య ఉంటే ఏ సమస్య నీ ఇంటిని ఏలదు. నాలుగవది, మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనంలో, చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటికప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవారిని పరుపుతో దింపారు. అప్పుడు యేసట వారి విశ్వాసమును చూచి, ఏ ఇంటిలో అయితే యేసు ఉంటాడో ఆ ఇంటిలో విశ్వాసము కనబడుతుంది. కనుచూపును బట్టి కాదు కానీ విశ్వాసమును బట్టే మేము జీవిస్తున్నాము అంటాడు భక్తుడు. విశ్వాసం ఎలాంటిదంటే నీటి మీద నడకలాంటిది. యేసయ్య నీటి మీద నడుస్తూ ఉన్నాడు. ఆ వెనకాల విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసయ్య వెనకాల మనం నడవాలి. ఆయన మాదిరి కదా మనకి. మరి నీటి మీద అడుగుజాడలు ఉంటాయా? అడుగుజాడలు కనిపించవే, మరి ఎట్లా నడుస్తాం బ్రదర్? ఎస్, అదే విశ్వాసం అంటే. నీటి మీద అడుగుజాడలు ఉండవు, అడుగేసి అడుగు తీయగానే మళ్ళీ యాజ్ యూజువల్గా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. విశ్వాసం అంటే ఆయనను గుడ్డిగా వెంబడించడమే. ఆయన ఉన్నాడు, ఆయన ఏ స్థితిలో ఉన్నా, మునిగిపోయే స్థితిలో అయినా లేవనెత్తుతాడు. ఎస్, అది విశ్వాసం. ఆ విశ్వాసము ఆ ఇంటిలో కనపడిద్ది ఎప్పుడంటే యేసయ్య ఆ ఇంటిలో ఉంటే. ఇప్పుడు జక్కయ్య ఇంట్లో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. ఇప్పుడు జక్కయ్యలో ఎంత మార్పు తెలుసా? ఒకప్పుడు వడ్డీల మీద వడ్డీ వసూలు చేసే జక్కయ్య ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఆస్తిలో సగం పేదలకు పంచుతానంటున్నాడు. అన్యాయంగా వసూలు చేసిన వారికి 4 అంతలు ఇస్తానంటున్నాడు. ఇప్పుడు జక్కయ్య ఇంట్లో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. జక్కయ్య విశ్వాసమును బట్టి ఏమయ్యాడు తెలుసా? అబ్రహాము కుమారుడుగా ఎంచబడ్డాడు, నీతిమంతుడయ్యాడు. నీతిమంతుడు ఎలా జీవిస్తాడంటే విశ్వాస మూలముగా జీవిస్తాడు. ఏ ఇంటిలో అయితే యేసయ్య ఉంటాడో వారందరూ కూడా వెలుచూపును బట్టి కాక యేసయ్యను బట్టే జీవిస్తారు. ఆ ఇంట్లో విశ్వాసం కనపడతా ఉంటుంది. ఆ విశ్వాసమును బట్టి ప్రభువు కార్యం మీద కార్యం, కార్యం మీద కార్యం, కార్యం మీద కార్యం చేస్తూనే ఉంటాడు. ఎస్, యేసయ్యని మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఐదవది, యేసు ఉన్న ఇంటిలో పాపాలు క్షమించబడతాయి. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. చూడండి, ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ పాపాలు క్షమించబడతాయి. నీ ఇంట్లో ఉన్న పాపాలన్నీ క్షమించబడాలి అంటే యేసయ్యను ఇంటిలోకి ఆహ్వానించు. నీ పాపాలు శాపాలు కొట్టివేయబడాలి అంటే నీ పితరులు, నీ కుటుంబము, నీ తల్లిదండ్రులు, నువ్వు, నీ తర్వాత వచ్చే తరం వారి యొక్క పాపాలు శాపాలు అన్నీ కొట్టివేయబడాలంటే ఈరోజు నీ ఇంటిలోకి నువ్వు యేసయ్యను ఆహ్వానించాలి.
పాపాలు క్షమించబడటం ఒక గొప్ప ఆశీర్వాదం. సహోదరి సహోదరుడా, యేసయ్య నీ ఇంట్లోకి ఆహ్వానించు, ఆశీర్వదించబడతావు. ఆరో మాట, మార్కు సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. పక్షవాయువు గలవారిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి పొంది. ఏం జరుగుతుంది అక్కడ? అద్భుతం జరిగిపోతుంది, స్వస్థత జరిగిపోయింది. నీ ఇంటికి స్వస్థత ఎప్పుడు వస్తుంది? యేసయ్య నీ ఇంటిలోకి ప్రవేశిస్తే, యేసయ్య నీ ఇంటిలోకి ఆహ్వానిస్తే స్వస్థత వస్తుంది. నీ ఇంటిలో అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయంటే యేసయ్యను ఆయన ఇంట్లోకి ఆహ్వానిస్తే అద్భుతాల మీద అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, ఆశ్చర్యకార్యాల మీద ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. వాడు పక్షవాయువు కలిగిన వాడు యేసయ్య చెప్పటంతోనే వెంటనే వాడు ఏం చేశాడు? లేచి దిగ్గున లేచి వెళ్ళిపోయాడు, నడవటం ప్రారంభించాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే ఇదిగో ఇప్పుడు యేసయ్యను ఆహ్వానించు, వారికి దేవుడు సంపూర్ణమైన స్వస్థతను సమాధానాన్ని ఇస్తాడు. ఏడో మాట, యేసయ్య ఉన్న ఇంటిలోకి మహిమ ఘనత వచ్చేస్తాయి. మార్కు సువార్త 2వ అధ్యాయం 12వ వచనంలో వారందరూ అంటున్నారు, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదే అని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరిచారట. ఇలాంటి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు నా జీవితంలో నేను ఎన్నడూ చూడలేదురా. అదేంటో పక్షవాయువు గలవాడు లేచి తిరుగుతున్నాడు. వాడు ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్లారు, ఫిజియోథెరపీ చేయించారు, కొంతమంది వాడిని నడిపిస్తున్నారు. అయినా వాడికి ఎప్పుడు స్వస్థరాల, ఎప్పుడు చూసినా మంచంలోనే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు పెట్టి చూస్తున్నా వాడిని. అద్భుతం ఏంటో కానీ ఈయన వాడిని పరుపెత్తుకొని లేచి వెళ్ళిపోమనగానే వాడు దిగ్గున లేచి వెళ్ళిపోతున్నాడు. ఆయన మాటకి ఎంత పవర్రా అని చెప్పట వారందరూ, అక్కడ ఉన్న ప్రజలందరట దేవునిని మహిమపరిచారట. సహోదరి సహోదరుడా, యేసయ్య నీ ఇంటిలో ఉంటే మహిమ వచ్చేస్తుంటుంది, ఘనత వచ్చేస్తుంటుంది. నీ ఇంటిలో ప్రతిదీ కూడా మహిమకరముగా జరిగిపోతూ ఉంటుంది. అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, సమాధానం వస్తుంది, శాంతి వస్తుంది, సంతోషం వస్తుంది, దుఃఖ దినములన్నీ సమాప్తం అయిపోతాయి, నెమ్మది కలుగుద్ది. చివరికి నిన్ను బట్టి దేవుడు మహిమను తెచ్చుకుంటాడు. నిన్ను బట్టి దేవుడు మహిమను తెచ్చుకుంటాడు. ఆ మహిమను బట్టి మహిమలోకి నువ్వు కూడా ప్రవేశిస్తావు. 7 రకాలైన ఆశీర్వాదాలు నీ కుటుంబంలోకి రావాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ఇదిగో ప్రభువు నీ హృదయం అనే తలుపు యొద్ద, వాకిట యొద్ద నిలిచున్నాడు. సరిగ్గా చూడు, జాగ్రత్తగా చూడు. నీ హృదయం అనే తలుపు వద్ద యేసయ్య నిలిచి ఉన్నాడు. ఇప్పుడే ఆహ్వానిద్దామా?